మన ఇండియా వాళ్ళండి వీళ్ళు. బ్యారేజీ మీద, కాటన్ దొర బొమ్మ దగ్గర, బ్యారేజీ దగ్గర పాకిస్తాన్ మీద నిరసన తెలుపుతున్నారు. పాకిస్తాన్ వాళ్ళు 26 మంది మన ఇండియా వాళ్ళని చంపేశారు. అది యుద్ధానికి వెళ్ళిన వాళ్ళు కాదు, మామూలు మనుషులనే చంపేశారు. మన దేశానికి 26 మంది యుద్ధంలో వాళ్ళైనా సరే, మామూలు వాళ్ళైనా సరే మనం కోల్పోయామండి. 26 మంది ఇండియన్స్ని కోల్పోయాం. అందుకు పాకిస్తాన్ మీద నిరసన తెలుపుతున్నారు. Pakistan down down, Pakistan down down అని నిరసన తెలుపుతున్నారు. బ్యారేజీ దగ్గర పెద్దలు, చిన్నలు, ముసలివారు చాలా మంది పాల్గొన్నారండి ఈ ర్యాలీలో. ఇది వారం కిందటి ర్యాలీ, కాకపోతే నేను ఇప్పుడు పెడుతున్నానంటే నాకు ఇంట్లో సమస్యల వల్ల పెట్టలేకపోయాను. I'm very sorry. అది చూడండి ఎంతమంది ర్యాలీ చేస్తున్నారు. ఎందుకంటే మన దేశంలో జనం తగ్గుతున్నారు. ఎందుకంటే ఉన్న కొలది ప్రెగ్నెన్సీలు కూడా రానివ్వకుండా చేసుకుంటున్నారు. అందులో ఆడవాళ్ళని పుట్టించట్లేదు. కానీ ఇలా చేయడం మరీ దారుణం అండి. నిరసన చాలా ఘోరంగా తెలిపారు. లైక్, షేర్, కామెంట్ చూడండి. పాకిస్తాన్ మీద తెలిపారు.